హాయ్ ఫ్రెండ్స్, మన షాప్ పేరు Kona Collections Madhira YouTube channel అండి. ఇది లిచ్చీ కంపెనీలో 1250 రూపాయలు ఎంఆర్పి ఉన్నటువంటి ఫ్రాక్ టైపు నైటీ అండి. దీని మోడల్ వచ్చేసరికల్లా కేవలం మన దగ్గర 695 ఒక నైటీ ధర, షిప్పింగ్ 100, 795 అండి. అదే రెండు నైటీలు కొన్నా షిప్పింగ్ ఛార్జీ 100 రూపాయలు. ఫోన్పే చేస్తే పంపిస్తారు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఒక్క నైటీ ధర 1200 పైన ఎంఆర్పిది, 695, షిప్పింగ్ 100 అంటే 795. గమనించుకోండి. 9298855368 మన ఫోన్ నెంబర్ అండి. కావాల్సిన వారు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఫోన్ చేయవద్దు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. అదే మధురలో ఉన్నవారు కొనుక్కుంటే షిప్పింగ్ ఫ్రీ అండి. ఒక నైటీ ధర 695 పడిద్ది. సైజు XL గమనించండి. దయచేసి ఫోన్ చేయవద్దు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. కావాల్సిన వారు వాట్సాప్లో నెంబర్కి మెసేజ్ పెట్టగలరు. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 7 గంటల 30 నిమిషాల వరకు మా సర్వీసు. దయచేసి షాప్కి వచ్చి కూడా అడగొద్దండి. ఫోన్లో కొనుక్కోవడానికి అవకాశం ఉన్న వాళ్ళు ట్రై చేయండి. Litchi company all fine number 1 quality nighty. Thank you friends.